Hello friends, welcome to Devanshika Diaries. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తానా స్టోరీలోని పద్నాలుగో భాగం. సడన్గా తన ఎదురుగా ఒక లావుపాటి మనిషి అడ్డంగా నిలబడటంతో టీవీ సరిగా కనిపించక, ఎవరది, పక్కకి వెళ్ళండి, టీవీ చూస్తున్నప్పుడే వచ్చేస్తారు వెధవసంత అని విసుగ్గా అంది ఇషిక. ఇషిక మాటలకి ఇవాన్కి తిక్కరేగి నేను అని బేస్ వాయిస్లో అనగానే ఇషిక బెదిరిపోయి తన చేతిలో ఉన్న రిమోట్ ఎగరగొట్టి మరీ సారీ ఇవాన్ గారు అంటూ స్టిఫ్గా నిలబడి భయం భయంగా చూస్తూ ఉంది. ఇషిక కళ్ళల్లో భయం చూసిన ఇవాన్ గంభీరంగా మొహం పెట్టి ఏం చేస్తున్నావు అని అడిగాడు. అది ఇవాన్ గారు, ఖాళీగా ఉండి బోర్గా అనిపించి టీవీ చూద్దామని పెట్టుకున్నాను, కార్టూన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటే చూస్తున్నాను అని అంది. ఇవాన్ టీవీ వైపు చూస్తే టీవీలో టామ్ అండ్ జెర్రీ షో కనిపించి, అందులో మనల్ని ఊహించుకున్నావు కదా, ఆ టామ్ నేనైతే ఆ జెర్రీ నువ్వు, నన్ను నువ్వు కొడుతున్నట్టు ఫీల్ అయ్యి చూస్తున్నావు, అందుకే పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయావు, ఎంత ధైర్యం నీకు ఇలా ఊహించుకోవటానికి అని పెద్దగా అరవగానే ఇషిక బెదిరిపోయి, లేదు లేదు ఇవాన్ గారు, నేను మిమ్మల్ని కొట్టటం అది జరిగే పనేనా? కొట్టేదాన్ని అయితే నా జీవితంలో విలువైనవి కోల్పోయినప్పుడే మిమ్మల్ని కొట్టేదాన్ని, అలా చేయలేకే కదా ఇలా మీ దగ్గర ఉన్నాను అని నిస్సహాయంగా అంది. ఆ మాటకి ఇవాన్ రెండు క్షణాల మౌనం తర్వాత, జరిగింది నువ్వు మార్చగలవా, నేను మార్చగలనా? నువ్వు చేసిన పనులకి నేనిచ్చిన పనిష్మెంట్స్ అవి, నేనేది కావాలని చేయలేదు, నువ్వే కావాలని నా చేత చేయించుకున్నావు, నన్నేం చేయమంటావు అని భుజాలెగరేసి, నేను వచ్చింది తెలిసి కూడా నువ్వు సైలెంట్గా ఉన్నావంటే నిన్ను ఏమనాలి ఇషిక? నా ట్రీట్మెంట్ తగ్గిందని నువ్వు నన్ను నెగ్లెక్ట్ చేయటం స్టార్ట్ చేస్తున్నావు కదా. ఏదో నువ్వు నా వల్ల దెబ్బతిన్నావని నేను మౌనంగా ఉంటే నన్ను వదిలేయాలని అనుకుంటున్నావేమో, పొరపాటును కూడా ఆ థాట్ చేయకు, చేస్తే నేను ఇంతకంటే వైల్డ్గా బిహేవ్ చేస్తాను అని సీరియస్గా చెప్పి తన మొహం మీద ల్యాప్టాప్ బ్యాగ్ విసిరి అది తీసుకొని పద అని ముందుకి నడిచాడు. వెనకే ఇషిక ఒక నిట్టూర్పు విడిచి తప్పక ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని వెళ్తూ, ఛ ఇవాన్ గారు ఇంకొంచెం సేపు ఆగి వచ్చి ఉండొచ్చు కదా, చక్కగా టామ్ అండ్ జెర్రీ చూసుండేదాన్ని అనుకుంటూ నిరాశగా రూమ్కి వెళ్ళింది. అదంతా కిచెన్ దగ్గర నిలబడి చూసిన మంగమ్మ ఒక నిట్టూర్పు విడిచి, ఇషిక అమ్మాయి గారు మారరు, ఇవాన్ బాబు గారు అసలే మారరు అని అనుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళగానే ఇవా.
నేను వచ్చినా నువ్వు పట్టించుకోనందుకు నీ పనిష్మెంట్ అనగానే ఇషిక భయపడి, ఇవాన్ గారు ఇది టూ మచ్, అసలు మీకు నాకు మధ్య ఏ రిలేషన్ లేదని చెప్తుంటే ఎందుకు మీరు పదే పదే నన్ను ఇలా బాధ పెడుతున్నారు? మన బంధం ఇక మూన్నాళ్ళ ముచ్చట మాత్రమే అని తేల్చి చెప్పాక కూడా నేను ఎందుకు మీరిచ్చే పనిష్మెంట్స్ భరిస్తాను చెప్పండి? మీరంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు, ఇదే నిజం. మరొక తొమ్మిది నెలలు, ఇప్పుడు తొమ్మిది నెలలు కూడా లేదు, ఎనిమిదిన్నర నెలలు మాత్రమే. ఆ ఎనిమిదిన్నర నెలలు మీ మీరెవరో నేనెవరో అన్నట్టు ఉందాం. కావాలంటే మీ పనులన్నీ నేను చేస్తాను, కానీ పనిష్మెంట్స్ అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను ఇవాన్ గారు అని ధైర్యం చేసి ఎదురు తిరిగింది. అప్పటికే ఇవాన్ మొహం ఎర్రగా మారిపోయి ఇషిక వైపు కాల్చేసేలా చూస్తూ ఉన్నాడు. అయినా ఇషిక భయపడకుండా నిలబడి ఉంటే నాకే ఎదురు చెప్పాలని ట్రై చేస్తున్నావా అంటూ కబోర్డ్లోని సేఫ్లో ఉన్న డాక్యుమెంట్స్ తీసుకువచ్చి ఇషిక మొహం మీద విసిరి, అందులో ఏం రాసిందో మర్చిపోయావా? నువ్వే నీ స్వహస్తాలతో సైన్ చేశావు. నేను ఏం చేస్తే అది చేయిస్తాను, ఏది చేసినా నోరు మూసుకొని చేయించుకుంటాను అని ఒప్పుకొని మరి ఇప్పుడు ఏంటి ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు? అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఒక మాట, చేసుకున్నాక ఒక మాట. యాక్చువల్గా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది నా డబ్బు పరపతి స్టేటస్ కోసం, కానీ అది అనుభవించలేకపోతున్నావు అన్న బాధ నీ మనసులో ఉండిపోయింది. అందుకే ఇలా కావాలని ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఎంత ట్రై చేసినా నా నుంచి నీకు అగ్రిమెంట్లో రాసింది తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు, మైండ్ it అని సీరియస్గా చెప్పి తన కోట్ తీసి విసిరేసి ఇషిక చేతిలో ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ బెడ్ మీద పెట్టి ఇషికని ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళిపోయాడు చాలా కోపంగా. ఇవాన్ అగ్రిమెంట్ అనగానే ఇషిక నోరు పడిపోయి మనసులో, నిజమే అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు నేనే చెప్పాను అని ఇప్పుడు ఎదురు తిరిగితే నేను అనుకున్నది జరుగుతుందా? నో, అలా జరగకుండా ఉంటే ఊహించటానికే భయంగా ఉంది. వద్దు, మహా అయితే ఇంకొక ఎనిమిది నెలలు కళ్ళు మూసుకుంటే నేను అనుకున్నది జరుగుతుంది అని అనుకుంటూ ఉన్నది కాస్త ఇవాన్ తనని ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకువెళ్తూ ఉంటే భయపడి ఇవాన్ గారు ప్లీజ్ అని అంది. కానీ ఇవాన్ పట్టించుకోకుండా వాష్రూంలోకి తీసుకువెళ్ళి, ఈరోజు నువ్వు నాకు స్నానం చేయించాలి, ఇన్ని రోజులు ఈ ఒక్క పని మాత్రమే నీతో చేయించలేదు కదా, ఈ రోజుతో అది కూడా కంప్లీట్ అవుతుంది అని సీరియస్గా చెప్పి తన షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటే ఇషిక భయం భయంగా ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇంకొకసారి మీకు ఎదురు తిరిగి మాట్లాడను ఇవాన్ గారు అని అంది. ఆల్రెడీ మాట్లాడాక ఇంకేం మాట్లాడతావు, నిన్నిలానే వదిలేస్తే నువ్వు రెచ్చిపోతావు, చూస్తున్నాను రెండు రోజుల నుంచి ఎవరో పరాయి వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తున్నావు, నన్ను మర్చిపోయినట్టు ఉన్నావు, నేను నీ మొగుడిని, నిన్ను మొ మొట్టమొదటిసారి టచ్ చేసిన మగాన్ని అని కన్నింగ్ స్మైల్తో అనగానే ఇషిక దెబ్బతిన్నట్టు చూస్తే నాకంటే ముందు మరొకరితో రిలేషన్ ఏమైనా ఉందా ఏంటి అని కావాలని అడిగాడు ఇవాన్ తన ఎక్స్ప్రెషన్ గమనించి. ఇషిక కన్నీళ్లతో ఇవాన్ వైపు చూస్తూ, మీకు స్నానమే కదా చేయించాలి, చేయిస్తాను. కానీ మీరు ఇలా మాట్లాడి మీ మీద ఉన్న కొద్దో గొప్ప గౌరవం కూడా పోగొట్టుకోకండి ప్లీజ్. ఇప్పటికే మీరంటే చిన్న చిన్నగా అసహ్యం ఏర్పడుతుంది, అది ఇంకా పెరగకుండా చూడండి చాలు అని చెప్పి ఇవాన్ని కమోడ్ మీద కూర్చోబెట్టి షాంపూ తీసుకోగానే ఇవాన్ కన్నింగా నవ్వుకుంటూ ఇప్పుడు చేయించు అని తన ప్యాంట్ కూడా తీసేసి బాక్సర్ మీద కూర్చొని షవర్ ఆన్ చేసి అన్నాడు. ఇషిక ఇవాన్ని చూడటానికి ఇబ్బంది పడుతూనే ఇప్పుడు చేయించకపోతే మళ్ళీ ఇవాన్ తన మీద రెంకెలేస్తాడని భయపడి సరే అని మౌనంగా స్నానం చేయించేసరికి తను కూడా తడిచిపోయింది. ఇవాన్ బయటికి వెళ్ళాక ఇషిక కూడా స్నానం చేసి అప్పుడు తన బట్టలు తెచ్చుకోలేదని గుర్తు చేసుకొని తల కొట్టుకుంటూ భయం భయంగా టవల్ చుట్టుకొని తల మాత్రమే బయటికి పెట్టి చూసింది ఇవాన్ ఉన్నాడేమోనని. కానీ ఇక్కడ ఇవాన్ బాల్కనీలో కూర్చొని ల్యాప్టాప్లో సీరియస్గా తన వర్క్ చేసుకుంటూ ఉండటంతో ఇషిక రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని గబగబా డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెత్తింది. కానీ తను గమనించిన విషయం ఇషిక వాష్రూమ్లో డోర్ క్లోజ్ చేయగానే ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన ఇవాన్కి ఇషిక టవల్లో డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళటం చూసి నవ్వుకుంటూ తన వర్క్లో పడిపోయాడు. మరి అది ఏ రకం నవ్వు అతనికి మాత్రమే తెలియాలి. ఇషిక డ్రెస్అప్ అయ్యి ఇవాన్కి టీ స్నాక్స్ తీసుకురావటానికి కిందకి వెళ్ళి ఆల్రెడీ మంగమ్మ చేసే ఉండటంతో తనకి thank you చెప్పి ఇవాన్కి టీ స్నాక్స్ తీసుకొని మళ్ళీ పైకి వచ్చి బాల్కనీలోకి వెళ్ళి ఇవాన్ ల్యాప్టాప్లో క్రియేట్ చేస్తున్న డిజైన్ చూసి బాగా నచ్చి చాలా బాగుంది ఇవాన్ గారు మీ డిజైన్ అని అంది. అది తెలిసే డిజైన్ చేస్తున్నాను, అందుకే నాకు the best డిజైనర్గా పేరు వచ్చింది, ఊరికే కాదు అని సీరియస్గా చెప్పి తన వర్క్లో పడిపోతే ఇషిక మొహమంతా ముడిచి డల్గా మొహం పెట్టి టీ తీసుకోండి ఇవాన్ గారు అని అంది. ఇవాన్ సీరియస్గా పక్కన పెట్టు అని చెప్పి మళ్ళీ డిజైన్లో పడిపోతే ఇక ఇవాన్ తను చెప్పిన మాట వినడని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది ఇషిక. కానీ తన మెదడులో ఇవాన్ క్రియేట్ చేస్తున్న డిజైన్ కనిపిస్తూ ఏది ఏమైనా ఇవాన్ గారు చాలా మంచి డిజైనర్, అందుకే ఇంత తక్కువ సమయంలో అంత మంచి పేరు తెచ్చుకున్నారు అని అనుకుని బెడ్ మీద కూర్చొని మ్యాగజైన్ తిరిగేస్తుంది. ఇవాన్ మరోసారి సేమ్ డిజైన్ క్రియేట్ చేసిన ఎందుకో అందులో కూడా చిన్న లోపం ఉందనిపించి అసహనంగా ఎన్నిసార్లు ట్రై చేసినా ఏంటిది పర్ఫెక్ట్గా అనిపించటం లేదు అని అనుకుంటూ చిరాకుగా ల్యాప్టాప్ పక్కన పెట్టి కాల్ రావడంతో అది మాట్లాడుతూ టీ కప్ తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఏమరపాటుగా ఇవాన్ వైపు చూసిన ఇషికకి తను ఎవరి మీద అరుస్తూ ఉండటం గమనించి మొహం మొత్తం ఎర్రగా ఉండటంతో ఒక నిట్టూర్పు విడిచి ఇవాన్ గారు ఎప్పుడు నార్మల్గా ఉండరా ఏంటి అని అనుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఉండటంతో అందులో డిజైన్ కనిపించి ఎందుకో అట్రాక్ట్ అయ్యి ఆటోమేటిక్గా బాల్కనీలోకి వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చొని ఆ డిజైన్ పరీక్షగా చూసి ఇక్కడ ఇది ఉంటే బాగుంటుందేమో అని చిన్న మార్పు చేసింది. ఈలోపు ఇవాన్ కాల్ కట్ చేసి ఇషిక ల్యాప్టాప్ పట్టుకొని ఉండటం గమనించి కోపంగా ఏం చేస్తున్నావని అరుస్తూ దగ్గరికి వచ్చాడు. సారీ సారీ ఇవాన్ గారు, ల్యాప్టాప్ ఓపెన్ అయ్యింది కదా క్లోజ్ చేద్దామని వచ్చాను అంతే, ఇంకేం లేదు, రియల్లీ సారీ అని చెప్పి వణుకుతున్న శరీరంతో లోపలికి పరిగెత్తింది, మళ్ళీ ఎక్కడ కొడతాడేమోనని. ఇషిక వెళ్ళిపోయాక ఇవాన్ అసహనంగా తలపట్టుకొని, అసలు దీనికి కొంచెం కూడా బుర్ర లేదా, ఎంత ఇంపార్టెంట్ వర్క్ చేస్తున్నాను నేనిప్పుడు, అది కానీ ఆ డిజైన్ని ఏదైనా చేసి ఉండాలి, చచ్చిందే నా చేతుల్లో అని సీరియస్గా అనుకుంటూ ల్యాప్టాప్ చేతుల్లోకి తీసుకుని ఆ డిజైన్ పరీక్షగా చూశాడు. ఇషిక చేసిన మార్పు వల్ల ఇవాన్కి తను చేసిన డిజైన్ కంప్లీట్గా అనిపించి కళ్ళు మెరిసి వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు. తను చేసిన డిజైన్లో చిన్న మార్పు వల్ల పోష్గా కనిపించే డిజైన్ ఇటు ట్రెడిషనల్గా అటు పోష్గా రెండు రకాలుగా కనిపిస్తూ ఉండటంతో ఇషికని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. కానీ బయటికి మాత్రం అది చూపించలేదు. తను అరవగానే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయిన ఇషికని తలుచుకొని చిన్న చిరునవ్వు పెదవుల మీద చేరి ఆ డిజైన్ సేవ్ చేసి లోపలికి వెళ్ళేసరికి మీద బెడ్షీట్ చుట్టుకొని కూర్చుని, బాబోయ్ ఇప్పుడు ఇవాన్ గారు మళ్ళీ పనిష్మెంట్ అంటారు, ఇవాన్ గారి డిజైన్లో నువ్వెందుకే వేలు పెట్టటం, ఇప్పుడు చూడు ఏమైందో అని తనని తాను తిట్టుకుంటూ ఉంది. ఇంతలో ఇవాన్ ఇషిక ఎదురుగా నిలబడి, ఏంటి నన్నే తిట్టుకుంటున్నావా అని సీరియస్గా ఫేస్ పెట్టి అడిగాడు. చాచా ఇవాన్ గారు, మిమ్మల్ని తిట్టుకోవటమా, నాకు అంత ధైర్యం ఉందా? లేదు ఇవాన్ గారు, నేను నన్ను నేనే తిట్టుకుంటున్నాను, అనవసరంగా మీ డిజైన్ని నాశనం చేశాను, మీరు పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అని కన్నీరు పెడుతూ అంటుంటే, ఏడవటం తప్ప మరొకటి రాదా నీకు, ఎప్పుడు చూడు నా ముందు ఏడుస్తూనే ఉంటావు, ఆ ఏడుపు ఆయుధంగా పెట్టుకున్నావా ఏంటి నా కోపం తగ్గించాలి అనుకుని, అలాంటి ఆశలు ఏవైనా ఉంటే వదిలేసుకో అని సీరియస్గా చెప్తూ ఇషిక చేతిని పట్టుకుని పైకి లేపి, నా డిజైన్ నువ్వు గెలికినందుకు నేను నీకు ఇస్తున్న గిఫ్ట్ అంటూ ఇషిక నడుముని ఒత్తేయాలనుకుని కూడా టూ డేస్ ముందే తన కడుపు చాలా సెన్సిటివ్గా మారిందని గుర్తు చేసుకుని తన వీపు మీద చేయి పెట్టి నిము నిమురుతూ పెదవులు అందుకున్నాడు గాఢంగా. ఇవాన్ చేసిన పనికి ఇషిక షాక్ అయ్యింది. కానీ గింజుకోలేక వదిలించుకోలేక నిస్సహాయంగా అలానే ఉండిపోయింది. కళ్ళ నుంచి జారుతున్న కన్నీటిని అలానే వదిలేసి ఆ కన్నీరు ఇవాన్ చెంపల్ని చేరిన ఇవాన్లో చలనం లేదు. తన సంతోషం కోపం ఆ ముద్దులోనే చూపిస్తూ ఇషికని ఉక్కిరి బిక్కిరి చేసి దాదాపు పదిహేను నిమిషాల తర్వాత ఇషికని వదిలేసి, thank you so much, మొదటిసారి నాకు నువ్వు హెల్ప్ చేశావు, దీనికి నీకు రిటర్న్గా నేను ఏమి ఇవ్వను, because నువ్వు నా ఇంట్లో ఫ్రీగా పడుంటున్నావు కదా అని యాటిట్యూడ్ స్మైల్తో చెప్పి వెళ్ళు, వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చెయ్యి, ఇలా కూర్చొని ఉంటే నా పనులు ఎవడు చేస్తాడు అని బేస్ వాయిస్లో అనగానే ఇషిక ఒకసారి ఇవాన్ వైపు బ్లాంక్ ఫేస్తో చూసి బయటికి వెళ్ళిపోతే ఇవాన్ మాత్రం ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆ డిజైన్ గోపికి పంపించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ టైప్ డ్రెస్ రెడీ చేయమని, మన ఫ్యాషన్ వీక్ బయలుదేరే లోపు అన్నీ సిద్ధంగా ఉండాలని మెసేజ్ చేసి అమ్మయ్య అనుకుని బెడ్ మీద వాలిపోయాడు. కిందకి వచ్చిన ఇషికని చూసి మంగమ్మ కంగారుగా, ఏంటమ్మాయి గారు మీరు ఇలా కిందకి పైకి ఎక్కుతూ దిగుతున్నారు, ఇలా అయితే మీరు మళ్ళీ మంచాన పడటం ఖాయం, వెళ్ళండి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంది. ఆ మాటలకి ఇషిక విరక్తిగా నవ్వుతూ, మీ ఇవాన్ బాబు గారికి నా చేతి వంట కావాలంట, అందుకే మెట్లు దిగి మరీ నన్ను పంపించారు, పర్వాలేదులే నాకు ఇవన్నీ అలవాటైపోయాయి, వెళ్ళి పిన్ని వెళ్ళి నీకేమైనా పని ఉంటే చూసుకో అని చకచక వంట చేయటంలో పడిపోతే ఇవాన్ చెప్పాక ఇషిక చేయకపోతే ఎంత గోల చేస్తాడో తెలిసి మంగమ్మ ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా మిగిలిన పనులు చేసుకోవటానికి వెళ్ళిపోయింది. ఒక గంట తర్వాత ఇవాన్ డిన్నర్కి రాగానే ఇషిక అన్నీ వడ్డిస్తే ఇవాన్ పని వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పి ఇషికని తన ఒడిలోకి లాగి కూర్చోబెట్టుకొని తినిపించు అని సీరియస్గా అన్నాడు. ఇషిక మళ్ళీ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా మౌనంగా తినిపిస్తూ ఉంటే ఇవాన్ తన మొహంలో ఏదైనా ఎక్స్ప్రెషన్ కనిపిస్తుందేమోనని ఆతృతగా ఎదురు చూశాడు. కానీ తన ఆత్రానికి బ్రేక్స్ వేస్తూ చిన్న ఎక్స్ప్రెషన్ కూడా ఇషిక ఇవ్వకపోవటంతో అసహనం చేరి తన రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని ఇషిక పెట్టే ముద్దని తన నోట్లోకి పంపించి, ఏంటి నేను పెట్టే టార్చర్ నువ్వు అనుభవిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వటం లేదు, బలిసిందా అని కోపంగా అంటూ ఇషిక చేత మొత్తం అన్నం తినిపించి ఇషికని పైకి లేపి పైకి రా త్వరగా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇషిక ఒక విట్టు నిట్టూర్పు విడిచి ఇవాన్ సరిగా భోజనం చేయలేదని పాలు కాచి పాల గ్లాస్ తీసుకొని రూమ్కి వెళ్ళింది తప్పక. అక్కడ ఇవాన్ కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉండటం గమనించి మళ్ళీ టార్చర్ మొదలు పెడుతున్నాడని అర్థం చేసుకొని పాల గ్లాస్ ఇవాన్ ముందు పెట్టగానే ఇవాన్ ఆ పాల గ్లాస్ వైపు ఇషిక వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. ఇషిక ఇక తప్పక, మీరు సరిగా భోజనం చేయలేదు కదా ఇవాన్ గారు, అందుకే మీకోసం పాలు తీసుకువచ్చాను, పగలగొట్టకుండా తాగేయండి, పగల కొడితే మీ కడుపే కాలుతుంది అని వెటకారంగా చెప్పటంతో ఇవాన్ పళ్ళు నూరుతూ ఆ పాల గ్లాస్ పగలగొట్టాలని ట్రై చేశాడు. కానీ ఇషిక ధైర్యం చేసి ఆ పాల గ్లాస్ వెనక్కి తీసుకుని, చూడండి ఇప్పుడు మీరు ఇది నేలపాలు చేస్తే మళ్ళీ మీకు తిరిగి తీసుకువచ్చే ఓపిక కానీ ఈ పాలని క్లీన్ చేసేంత స్ట్రెంగ్త్ కానీ ప్రెజెంట్ నాలో లేదు, కొంచెం నా శరీర ఆరోగ్యాన్ని గమనించి ప్రవర్తించండి, ప్రతిసారి బీస్ట్లా ప్రవర్తించటం కాదు అని చెప్పటంతో ఇవాన్ కోపంగా ఇషిక వైపు చూస్తూనే తన చేతిలోని పాల గ్లాస్ తీసుకొని పూర్తిగా తాగేసి ఆ గ్లాస్ డస్ట్బిన్లోకి విసిరేశాడు. అది చూసి ఇషిక ఒక నిట్టూర్పు మౌనంగా బెడ్ మీదకి చేరుతూ ఉంటే ఇవాన్ తన వెనకే వచ్చి ఇషిక గుండెల మీదకి చేరాడు. అప్పటికే తన షర్ట్ తీసేసి ఉండటంతో ఇషిక మాత్రం రెండు చేతులు తన తల కింద పెట్టుకుని సీలింగ్ వైపు చూస్తూ ఇవాన్ గురించే ఆలోచిస్తూ ఉంది. తన ప్రవర్తన ఎంతకీ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాక ఇంతలో ఇవాన్కి టక్కున ఏదో గుర్తుకు వచ్చినట్టు పైకి లేచి కూర్చొని పైకి లే అని అన్నాడు. ఇషిక సరే అని కూర్చోగానే, నేనిచ్చిన ఫోన్ ఏది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నీ దగ్గర ఫోన్ కనిపించలేదు, ఏం చేశావు? అవసరం లేదని మళ్ళీ గిఫ్ట్ ప్యాక్ చేసి లోపల పెట్టేశావా, లేదంటే దాన్ని ఎవరికైనా పంపించేశావా అని సీరియస్గా అడిగాడు. ఎవరికి పంపించలేదు ఇవాన్ గారు, ఇదిగోండి ఇక్కడే ల్యాంప్ టేబుల్ మీద ఉంది అని పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని చూపించగానే, ఓ ఇక్కడే ఉందా, నేను చూడలేదు. సరే కానీ ఇంతకీ నేను చెప్పిన పని అంతా చేశావా? ఫోన్ గురించి మొత్తం తెలుసుకున్నావా? మళ్ళీ నన్నే ఇదేంటి అదేంటి అని అడుగుతావా? చూడు, నా నుంచి నీకు ఒక్క సమాధానం కూడా రాదు కాబట్టి అనవసరంగా నాకు కోపం తెప్పించే పనులు చేయకుండా ఫోన్ గురించి ఏమేం తెలుసుకున్నావో మొత్తం చెప్పు. ఇవాన్ కళ్ళు అప్పటికే ఎర్రగా మారటం గమనించిన ఇషికలో మళ్ళీ భయం చేరి గుటకలు మింగుతూ, నాకు నాకు ఫోన్ గురించి ఏమీ అర్థం కాలేదు ఇవాన్ గారు. మీరు ఫోన్ చేశాక ఇందులో ఏమేమి ఉంటాయో తెలుసుకోవాలని ట్రై చేస్కా ట్రై చేశాను కానీ ఒక్కటి కూడా అర్థం కాలేదు. ప్లీజ్ మీరు కోపం తెచ్చుకోకుండా నాకు ఒక్కసారి చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను అని అడిగింది. ఇవాన్ పళ్ళు నూరుతూ, ఇదే ఇదే నాకు నచ్చదు. కావాలని ఇన్నోసెంట్లా బిహేవ్ చేస్తూ నన్ను నీ వలలో పడేయాలని ప్రతిసారి ట్రై చేస్తూ ఉంటావు ఎందుకు అని తన బుగ్గలు ఒత్తిపట్టి ముందుకు వచ్చిన కింద పెదవిని తన పంటితో కొరికి బ్లడ్ రప్పించి ఆ బ్లడ్ తాగుతూ, నేనైతే నీకు ఏమీ చెప్పను. యాక్చువల్గా ఇప్పుడు నీకు పనిష్మెంట్ కింద నిన్ను పూర్తిగా నాలో కలుపుకోవాలని ఉంది, కానీ ప్రజెంట్ నీ ఆరోగ్యాన్ని అది అంత మంచిది కాదని ఆగుతున్నాను. వన్స్ నువ్వు సెట్ అవ్వు, మళ్ళీ నా బీస్ట్ మోడ్ ఆన్ చేసి నిజంగా నువ్వన్న బీస్ట్గా మారుతాను. అప్పుడు ఇంతకంటే వైల్డ్గా ఉంటుంది నా రియాక్షన్. నువ్వు అనే ప్రతి మాట నా మైండ్లో రిజిస్టర్ అవుతుంది, గుర్తుంచుకో అని తన కణత మీద వేలు పెట్టి చూపిస్తూ చెప్పి పడుకో అంటూ ఇషికని వెనక్కి తోసి తన గుండెల మీదకి చేరి, చెప్పటం మర్చిపోయాను, నేను నెక్స్ట్ వీక్ ప్యారిస్ వెళ్తున్నాను, రావటానికి చాలా రోజులు పట్టొచ్చు, ఎప్పుడు వస్తానో కూడా చెప్పలేను అని అన్నాడు. ఇవాన్ ప్రవర్తించిన తీరికి బారు బాధపడుతూ ఉన్న ఇషిక ఇవాన్ ప్యారిస్ వెళ్తున్నాడు అనగానే కళ్ళల్లో వెలుగు కొట్టొచ్చినట్టు చూపిస్తూ, నిజంగానా ఇవాన్ గారు, మీరు ప్యారిస్ వెళ్తున్నారా? రావటానికి మూడు నాలుగు నెలలైనా పడుతుందా? ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఇవాన్ గారు అని నోరు జారింది. మనం మళ్ళీ నిషా దగ్గరికి వద్దాం పదండి.
ఇవాన్ వెళ్ళిపోయాక నిషా తన ఫ్రస్ట్రేషన్ మొత్తం వస్తువుల మీద తీర్చుకున్నాక మరోసారి డోర్ బెల్ మోగుతూ ఉండటంతో ఇవాన్ మళ్ళీ తనని చూ చూడటానికి వచ్చాడేమో, లేదంటే తను చెప్పింది నమ్మేసి క్షమించాడేమో అని ఊహించుకుని సంతోషంగా పరిగెత్తుకుంటూ డోర్ తీసిన తనకి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి మొహంలో నెత్తుటి చుక్క లేకుండా పోయింది. అతను మాత్రం మత్తైన కళ్ళతో నిషా వైపు చూసి తన భుజం మీద చేయి వేసి వెనక్కి తోసి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి, ఏంటి బేబీ అప్పుడే నన్ను మర్చిపోయావా అని హస్కీ వాయిస్లో అడిగాడు. నువ్వు నువ్వేంటి ఇక్కడ అని నిషా టెన్షన్గా చెమటలు కక్కుతున్న శరీరంతో అడిగింది. అతను తన ఒళ్ళు విరుస్తూ, ఏంటో బేబీ నైట్ జరిగింది మొత్తం పదే పదే గుర్తుకు వస్తూ అస్సలు నన్ను నిలువనివ్వటం లేదు. నీ దగ్గరికి వచ్చేయమని పదే పదే శరీరం కోరుకుంది. అందుకే ఆగమేఘాల మీద నీ కోసం వచ్చేశాను. ఏదేమైనా నా జీవితంలో the best night మాత్రం నిన్నటి నైట్నే. ఏమైనా కోఆపరేషన్ నా నీది, ఎంత బాగా కోఆపరేట్ చేశావు. ఏ మగాడైనా సరే ఇలాంటి కోఆపరేషన్నే ఆ టైంలో కోరుకుంటాడు తెలుసా అని హస్కీ వాయిస్లో అంటూ తన బుగ్గ మీద వేలితో రాస్తూ అన్నాడు. నిషా విసుగ్గా అతని చేతిని నెట్టేసి, చూడు అక్షిత్, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు. నైట్ ఏదో నాకు తెలియకుండా జరిగిపోయింది. నాకు అది తలుచుకున్న ప్రతిసారి చాలా అసహ్యం వేస్తుంది. నువ్వు టచ్ చేసిన నా శరీరం చూస్తుంటే తేళ్లు జెర్రులు పాకుతున్న ఫీలింగ్ వస్తుంది. జరిగింది మర్చిపోమని నీకు ఉదయమే చెప్పాను, అయినా ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని విసుగ్గా అతని వైపు చూస్తూ అంది. అక్షిత్ కోపంగా ఏంటే అంటూ నిషా జుట్టు పట్టుకొని నిషా మొహాన్ని తన మొహం దగ్గరికి లాక్కొని, నైట్ ఏమో రారా అని నన్ను లాక్కొని మరి నాతో ఎంజాయ్ చేశావు. ఇప్పుడు మాత్రం జరిగింది తలుచుకుంటే అసహ్యం వేస్తుందా? పైగా నేను ముట్టుకున్నందుకు నీ ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్టు అనిపిస్తుందా? మరి ఇప్పుడు కూడా చేయి వేస్తాను, ఏం చేస్తావే అంటూ తన కింద పెదవిని మునుపంటి కింద పట్టి గట్టిగా కొరికాడు. నిషా కోపంగా అతని గుండెల మీద చేతులు వేసి వెనక్కి తోస్తూ, అక్షిత్ నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు, మర్చిపోకు నేను ఇవాన్ గర్ల్ ఫ్రెండ్ని. నా విషయంలో నువ్వు ఇలా బిహేవ్ చేశావని ఇవాన్కి తెలిస్తే నిన్ను భూమి మీద కూడా ఉండనివ్వడు అని బింకంగా భయం లోపలే దాచి కోపం ప్రదర్శించింది. ఆ మాటకి అక్షిత్ హహహ అని గట్టిగా నవ్వుతూ నిషాని వదిలేసి, ఏంటి వాడా, వాడు నీకోసం నన్ను కొడతాడు చంపేస్తాడని కలలు కంటున్నావా?
ఆల్రెడీ వాడు పబ్కి వెళ్ళి జరిగింది తెలుసుకొని నీ దగ్గరికి రావటం, నీ దగ్గర బీభత్సం చేయటం, కోపంగా వెళ్ళిపోవటం మొత్తం చూశాను. కాబట్టి నువ్వు నా దగ్గర ఏవో చెప్పి తప్పించుకోవాలని ట్రై చేయకు అంటూ నిషా నడుముని పట్టుకొని తన మీదకి లాక్కొని, ఎంజాయ్ చేద్దాం బేబీ, నచ్చినన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం, తర్వాత నీ దారి నీది, నా దారి నాది. అయినా ఇవాన్కి మన గురించి తెలియాల్సిన అవసరం లేదు కదా. నీకు ఫిజికల్ నీడ్స్ ఉంటాయి, ఆ నీడ్స్ ఎలానో వాడు ఫుల్ఫిల్ చేయటం లేదు, అందుకే కదా నైట్ అంత బాగా నాతో ఉన్నావు. పైగా పదే పదే మళ్ళీ మళ్ళీ అంటూ నన్ను రెచ్చగొడుతూ నైట్ మొత్తం నిద్ర లేకుండా చేశావు. పైగా చూడు అంటూ తన టీషర్ట్ తీసేసి వెనక నిషా పెట్టిన వీపు మీద పంటిఘాట్లు, గోటి గుర్తులు అన్నీ చూపించి గుండెల మీద పెట్టిన పంటి గుర్తులని కూడా చూపిస్తూ, చూడు ఇలా ఏ అమ్మాయి అయినా ఇష్టం లేకుండా చేస్తుందా నువ్వే చెప్పు. పైగా ఫ్యాషన్ ఫీల్డ్లో ఉంటున్నావు, ఇవన్నీ కామన్ అని నీకు తెలియదా అని హస్కీ టోన్లో అంటూ, ఎందుకు బేబీ ఇలా దూరం దూరంగా ఉండటం, ఇద్దరం కలిసిపోదాం అని మెడ మీద పెదవులు నిలిపాడు. నిషా విసుగ్గా అక్షిత్ని దూరం తోస్తూ, ప్లీజ్ అక్షిత్, అదేదో నేను స్పృహలో లేకపోవటం వలన జరిగింది, రాత్రి జరిగింది మర్చిపో, I beg you, మరోసారి నన్ను కలవకు. ఇలా కలిస్తే ఇవాన్కి నైట్ జరిగింది తెలిసి నన్ను ఇంకా అసహ్యించుకుంటాడు, అది నేను తట్టుకోలేను. నాకు ఇవాన్ కావాలి అక్షిత్ అని అంది. అక్షిత్ హస్కీగా నవ్వుతూ, నేను మాత్రం నిన్ను నాతో ఉంచుకుంటానని అంటున్నానా బేబీ, జస్ట్ అవసరమైనప్పుడు కలుద్దాం అంటున్నాను, వాడికి మన గురించి తెలియాల్సిన అవసరం లేదు, ఓకేనా అని నిషా శరీరాన్ని తన చేతులతో తడిమేస్తూ అన్నాడు. నిషా కోపంగా అక్షిత్ని వెనక్కి తోసి అతని చెంప మీద గట్టిగా కొట్టి, చెప్తే అర్థం కావట్లేదా, ఎందుకు పదే పదే నా మీద పడిపోతున్నావు, దూరంగా ఉండి మాట్లాడు అని అరిచింది. ఏంటే దూరంగా ఉండి మాట్లాడేది అంటూ అక్షిత్ కోపంగా తన చెంప మీద కొట్టిన దానికి రివెంజ్గా నిషా నడుముని పట్టి పగిలిన వస్తువుల మధ్య తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద విసిరేసి, చూడు నీకు కావలసిన ఇవాన్ నీకు దక్కటానికి నేను హెల్ప్ చేస్తాను, దానికి నాకు బదులుగా నిన్ను ఇచ్చేయి, నువ్వు నాతో ఎంత ఎంజాయ్ చేస్తే నేను నీకు అంత హెల్ప్ చేస్తాను, అర్థమయ్యిందా? పైగా నాకు కావాల్సింది వాడి పతనం, వాడి పతనానికి నువ్వే నాంది పలుకుతాను అంటే నేను మాత్రం కాదంటానా? బట్ నా నీడ్స్ నాకుంటాయి, ఊరికే ఎవరికి హెల్ప్ చేసే అలవాటు నాకు లేదు అని చెప్పి తన మీద వాలిపోయాడు. నిషా అక్షిత్ని వదిలించుకోవాలని ట్రై చేసే కొద్దీ అక్షిత్ అంతకంతకు పట్టు పెంచుతూ తన పెదవుల రుచి నిషా శరీరానికి చూపిస్తూ, అమ్మాయిలని ఎక్కడ టచ్ చేస్తే లొంగిపోతారో తెలిసే ఉండటం వలన అక్కడ టచ్ చేస్తూ తనని కొద్ది కొద్దిగా తన కంట్రోల్లోకి తీసుకొచ్చుకొని, I promise you Ivan నీకు దక్కేలా చేస్తాను, నువ్వు నాకు కోఆపరేట్ చేయి బేబీ అంటూ నిదానంగా నిషాని తన మాయలో పడేసి ఇద్దరు బెడ్ మీద కింద మీ మీద దొర్లుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నిషా కూడా అతని టచ్కి లొంగిపోయి, ఓకే అయితే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నాకు ఇవాన్ కావాలి, వాడి ఆస్తి కావాలి, వాడి స్టేటస్ నాతో కలవాలి అని చెప్పి అక్షిత్లో కలిసిపోయింది. ఇవాన్ ప్రవర్తించిన తీరుకి బాధపడుతూ ఉన్న ఇషిక ఇవాన్ ప్యారిస్కి వెళ్తున్నాడు అనగానే కళ్ళల్లో వెలుగు కొట్టొచ్చినట్టు చూపిస్తూ, నిజంగానే ఇవాన్ గారు మీరు ప్యారిస్ వెళ్తున్నారా? రావటానికి మూడు నాలుగు నెలలైనా పడుతుందా? ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఇవాన్ గారు అని నోరు జారింది. ఇషిక గొంతులో సంతోషం కనిపెట్టిన ఇవాన్ కోపంగా తలపైకెత్తి, ఏంటే నేను నీకు దూరంగా వెళ్తే నీకంత సంతోషంగా ఉంటుందా అంటూ కోపంగా తన పైట పక్కకి జరిపి ఎద మీద పంటిగాటు గట్టిగా పెట్టి ఇషిక చేత అరిపించి పైకి లేచి కూర్చొని లే అని ఇషికని కూడా లేపి కూర్చోబెట్టి, నువ్వు ఇంత సంతోషంగా ఉండటం నాకేమాత్రం ఇష్టం లేదు, మరి నీ సంతోషం ఎగిరిపోవాలంటే ఏం చెయ్యాలంటావు అని కన్నింగ్ స్మైల్తో అడిగాడు. ఇవాన్ గారు అని ఇషిక ఏడుపు మొహం వేస్తే, ఏంటి ఆ మొహం, నువ్వే కదా ఇవాన్ గారు కనీసం నాలుగు నెలలైనా ప్యారిస్లో ఉండిపోతారా అని ఎంతో ఉత్సాహంగా అడిగావు, మరి నేను అక్కడ ఉంటే నువ్వు ఇక్కడ చెక్క భజన చేసుకుంటూ కూర్చుంటావా? మన అగ్రిమెంట్ ప్రకారం నేను ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి రావాలి కదా, సో అని ఆపగానే ఇషిక అదురుతున్న గుండెని చేత పట్టుకుని సో అని అంది కళ్ళు చిన్నవి చేసి. సో నువ్వు ఎలానో నన్ను విడిచి అన్ని రోజులు ఉండలేవు, నాకు కూడా నిన్ను టార్చర్ చేయకుండా రోజు గడవదు కాబట్టి నిన్ను కూడా నాతో తీసుకువెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను. సో నువ్వు కూడా నా టార్చర్ ప్యారిస్లో కూడా భరించడానికి ఫిక్స్ అయిపో. వన్ వీక్లో నీ వీసా, పాస్పోర్ట్ అన్నీ తెప్పిస్తాను. పైగా నువ్వు ఇంత సంతోషంగా ఉండటం నాకేమాత్రం నచ్చటం లేదు అంటూ ఇషిక మీద పడిపోయి తనని బెడ్కి అతికించేసి తన పైటని పక్కకి జరిపి మెడ మొత్తం తడి పెదవుల ముద్దుల ముద్రలు నచ్చిన చోట కొరుకుతూ ఇషికని పదే పదే అరిపిస్తూ తన ఈగోని సాటిస్ఫై చేసుకుంటూ అరగంట తర్వాత ఇషికని పీల్చి పిప్పి చేసి వదిలి ఇషిక గుండెల్లో పడుకొని, ఇప్పుడు నిద్రపో, చాలా ప్రశాంతంగా నాతో పాటు ప్యారిస్ వచ్చి అక్కడ ఎలా ఉండాలో కలలు కంటూ అని ఈవిల్ స్మైల్తో ఒకటి తనకిచ్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. ఇవాన్ కళ్ళు మూసుకున్నాక ఇషిక మంట పెడుతున్న తన శరీరాన్ని చూసుకుని కన్నీళ్లు విడుస్తూ మనసులో, ఎందుకే ఇషిక నీకంత నోటి దూల, ఒక్క క్షణం నువ్వు నీ నోటిని కుదురుగా ఉంచుకొని ఉంటే ఇవాన్ గారు ఇలా వైల్డ్గా బిహేవ్ చేసేవారు కాదేమో. బిహేవ్ చేసినా పర్లేదు, ఈయన దూరంగా వెళ్తారు అన్న సంతోషాన్ని ఒక్క క్షణం కూడా ఉండనివ్వకుండా నిన్ను కూడా వెంటబెట్టుకొని తీసుకువెళ్తాను అంటున్నారు. అక్కడ కనీసం మంగమ్మ కూడా ఉండదు, ఇక నన్ను ఎంత టార్చర్ చేస్తారో ఏమో అని గట్టిగా ఒక క్షణం తలుచుకొని కళ్ళు గట్టిగా మూసి తెరిచి, ఫిక్స్ అయిపోవే ఇషిక, ప్యారిస్లో కూడా ఇవాన్ గారి టార్చర్ భరించటానికి అని ఏడుపు మొహంతో అనుకుని తన గుండెల మీద పడుకున్న ఇవాన్ని దూరంగా తోయాలనిపిస్తున్నా తోసేస్తే మరోసారి టార్చర్ అనుభవించాలని కష్టంగా అతని తలబరువుని భరిస్తూ కలత నిద్రపోయింది. ఉదయం యథావిధిగా నిద్రలేచిన ఇవాన్ తనతో పాటు ఇషికని కూడా నిద్రలేపి, నిన్నంటే ఏదో బాగోలేదని వదిలేశాను. నైట్ నువ్వు మాట్లాడిన మాటల దెబ్బకి నువ్వు పూర్తిగా సెట్ అయ్యావని అర్థమైపోయింది. సో ఇలా నువ్వు ప్రశాంతంగా ఉండటం నాకు నచ్చటం లేదు. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయి నా కోసం ప్రోటీన్ షేక్ తీసుకొనిరా అని ఇవాన్ ఫ్రెష్ అయి జిమ్ రూమ్కి వెళ్ళిపోతే ఇషిక విరక్తిగా మరోసారి నవ్వుకొని మళ్ళీ ఇవాన్ గారి టార్చర్ మొదలయ్యింది. రెండు రోజులు ప్రశాంతంగా ఉన్నాను అని అనుకునే.